పప్పి ఏం చేస్తున్నావు? చూడండి ఫ్రెండ్స్, ఆడుకుంటాను పప్పిగాడు. పప్పి ఏం చేస్తున్నావు? ఆడుకుంటాను. ఏం తన్నావు? ఏం చేస్తున్నావు? బక్కగా ఉంది ఫ్రెండ్స్ మా పప్పి. ఇది లావు కావడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఫుడ్ అయితే అస్సలు తినది, బలవంతంగా. పప్పి ఇటు చూడు, ఇటు. గ్యాస్ బుడ్డి దేవన్నా? మా పప్పి కానీ గ్యాస్ బుడ్డి అంటే మస్తు భయం ఫ్రెండ్స్. ఖాళీ బుడ్డి బయట చూస్తుంది, మస్తు భయపడుతుంది. ఇక రెడ్ కలర్లో ఉంటుంది కదా అది, కథ ఇక అది కనిపించింది అంటే కథ ఉరుకుడే ఇక కదా పప్పి. ఏం చేస్తున్నావు? పాలు తాగవా? పాలు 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 తాగవా? నిద్రొస్తుంది పప్పి గానికి.
పప్పీ. ఎవరో వచ్చిర్రు. హాయ్ అండి, మీరెవరో నాకు తెలియదు. మెసేజ్ పెట్టండి ఎవరు? పప్పి, పప్పి, ఇటు చూడు, గిటు. ఇంకో బిస్కెట్ ఇయ్యన్నా? అయ్యో, ఇటు చూడు, బిస్కెట్ తింటావా? Biscuit, biscuit. మన ఫ్రెండ్స్ చూస్తారు. హాయ్ చెప్పు. ఈ అను, ఈ, ఈ అనవా? ఈ అంటావా? ఈ అంటావా? ఎటు అటు, ఇట్రా ఇట్రా. ఇక ఆ రూమ్లో చీకటి ఉంది, ఆ రూమ్లోకి పోయింది చూడండి. ఇట్రా ఇట్రా. ఇక బల్లి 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 బల్లి. ఇట్రా ఇట్రా. లేదు లేదు లేదు, ఉత్తగానే చెప్పిన. ఇదా పప్పి, ఇదే ఇదే ఇదే. బల్లి ఏది? బల్లి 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 ఎటు పోయింది? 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 హాయ్ చెప్పు. ఇక మన ఫ్రెండ్స్ వచ్చిర్రు. హాయ్ చెప్పు. Hi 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 hi. పళ్ళు చూడండి ఎంతగానో వచ్చినాయి, మస్తు పెరిగినాయి పళ్ళు అయితే. పళ్ళు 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 పళ్ళు. అమ్మే, కొరక కొరక కొరక. మీ దోస్త్ కటిప్ మరి, మీ దోస్త్ కటిప్ కటిప్ కటిప్.
పండుకోపో, ఆడ బచ్చుకోపో, నడు పో, పండుకోపో, పండుకోపో, పండుకోపో. అమ్మే అబ్బా, పండుకోపో, దా దా, పండుకోవా? ఎందుకో పండుకోవా? కొరుకుతుంది ఫ్రెండ్స్. పళ్ళు కూడా నీవు ఎంతగానో వస్తుంది. పళ్ళు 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 పళ్ళు. మన బుయ్యేది బుయ్యి బుయ్యి పోతాను. బయటకు పోతుందట ఫ్రెండ్స్. బయటకు పోదామా? బయటకు పోతావా? పోతావా? పాలు తాగ, పాలు. పాలు తాగుతలేదు, ఫుడ్ తింటలేదు. పాలు తాగు, తాగవా? పాలు తాగవా? పాలు తాగవా? పాలు తాగవా? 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 పాలు పాలు. అబ్బో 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 అబ్బో. పాలు తాగవను? పై తాగవు, పై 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 పై. పప్పిగాడు పాయి తాగడా? పప్పిగాని భయమే లేదు. నువ్వు చిక్కలు గులి అవుతుంది. చిక్కలు గులి, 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 చిక్కలు గులి. నువ్వు పాలు తాగు పో, బయటకు పోదాం పో, నడు. పాలు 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 పాలు. అగ్గో బిష్ వచ్చింది. బిష్ బిష్ ఏది? మీ అమ్మ వచ్చింది చూడు పో. మీ అమ్మ ఏది? మీ అమ్మ, మీ అమ్మ, మీ అమ్మ. అగో బిష్ వచ్చింది, బిష్. మీ అమ్మను, మీ అమ్మ వచ్చింది. అగో మీ అమ్మ, మీ అమ్మ, మీ అమ్మ, మీ అమ్మ, మీ అమ్మ వచ్చింది. మీ అమ్మ, మీ అమ్మ. చిక్కు చిక్కు. పప్పిగాడే పప్పిగాడు, పప్పిగాడే పప్పిగాడు. కొత్త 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 కొత్త. అమ్మే అమ్మే. నిన్న కోతత్త ఎట్లా కూర్చున్నావు? కోతత్త ఎట్లా కూర్చున్నావు? ఎట్లా కూర్చున్నావు? కోత అంటే భయమే లేదు నీకు కదా పప్పి? భయం ఉందా? అమ్మే భయం ఉందా? భయం ఉందా? భయం ఉందా? అద్దు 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 అద్దు. చిక్కులు గులైతే, చిక్కులు గులైతే, చిక్కులు గులైతే, చిక్కలు గులి, చిక్కులు గులి, చిక్కులు గులి, చిక్కులు గులి. అద్దు.
అభిష వచ్చింది పా, బయటకు పోదాం పా మనం, బయటకు బయట. నీ బెల్ట్ ఏది? బెల్ట్ ఏడ పడేసినావు? బెల్ట్ ఎక్కడ వేసినావు ఇప్పుడు నాకు? Belt, belt, belt. పళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎట్లా వచ్చినాయి పళ్ళు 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 కొరుకుతుంది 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 కొరుకుతుంది. ఫోన్ ఫోన్ పడుతుంది కింద, ఫోన్ పడుతుంది. ఆడు ఆడు. ఇదిగోండి సిరప్ దిత్త పట్టు. ఏ అదే కూర్చో ఇక నవ్వులు ఇక్కడ అన్న కూర్చో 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 ఆడ కూర్చో. ఇదా దా, నేను తీయ డోర్ ఇప్పుడు. కూర్చో ఆడ కూర్చో కూర్చో కింద కూర్చో కూర్చో, నేను తీయపో. తీయ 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 తీయ. అమ్మే పైకి వచ్చింది. ఇది తీసేస్తా మరి, నడు దా దా నడు. కూర్చో ఆడ కూర్చో కూర్చో ఆడ కూర్చో, కింద కూర్చో, ఆడ కూర్చో. నేను తీయ డోరు, నేను డోర్ తీయ, అసలుకే తీయ. ఇప్పుడు ఏం చేస్తావు, బయటకు పోతావా? కూర్చో ఆడ కూర్చో. ఆడ కూర్చుంటా. దీని కింద మెత్తగా కావాలి. వట్టి ఫ్లోర్ మీద కూర్చోదు ఇది. దా లోపలైతుందా. కూర్చో ఆడ కూర్చో. దా అది తెచ్చుకో తెచ్చుకో. ఏది ఏడబడేసినావు? ట్యూబ్ ఏడబడేసినావు? ఎక్కడ పడిపోయింది? ఏడ పడిపోయింది పప్పి? అయ్యో ఎక్కడ పడేసుకున్నావే?
అక్కడ వండుకుంది ఫ్రెండ్స్. ఇక దాని బెడ్లో పడుకుంది. లోపల వేయాలి ఇక. టీవీ కూడా అంటే నడుస్తూనే ఉన్నది. చల్లటి వాతావరణం. రోడ్డు చూడండి friends. Road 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 road. ఇంత గాలత్తలేదు ఫ్రెండ్స్. అబ్బా ఘోరం ఉడుకుతుంది. నిన్నే ఉంటావా? నిన్నే ఉంటావా? పోదాం పా, లోపలికి పోదాం పా. పా పా, బిష్ వస్తుంది మళ్ళా. పా లోపలికి పోదాం పా. పా. కట్టేదేవన్నా కట్టే. ఇది చూడండి ఫ్రెండ్స్, కనబడుతుందా? చీకట్లు ఉన్నది. పా లోపలికి పోదాం. వెలుతురికి ఇగ్గుతా పట్టు మరి. కూర్చో తినే. వేద్దా వేద్దా ఇది అద్దా అద్దా. పళ్ళు తోముతావా? నైట్ ఎవరైనా పళ్ళు తోముతారా చెప్పు? అనే పప్పి, నైట్ పళ్ళు తోముతారా? నువ్వే ఉన్నావు తోమేదాన్ని. పళ్ళు అయితే ఘోరంగా గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్. చిక్కు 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 చిక్కు. అది ఎడబడేసినావు? కొరికిన బాబాయ్.
అమ్మ తోడే, ఇవి చూడండి ఎట్లా వేసిందో, డ్రాప్స్ వేసేది. వామ్మో, ఏం పండ్లు దీని పళ్ళు ఘోరంగా షార్ప్ ఉన్నాయి. పెద్ద పెద్ద బొక్కలే మొత్తం ముక్కలు పిప్పి ఎత్తుంది. ఇది ఒక లెక్కన దీనికి? ఇక మిగతాది ఎడబడేసినవే? ఎడబడేసినావు? వైట్ది ఏది? ఎడబడేసినావు? అంతా ఇగ్గింది చెద్దరు. ఎడబడేసినావు ఎప్పుడు? మింగినవేంది కొంప తీసి? మింగినవావే? అన్ని వట్టలు ముక్కలు అన్ని జమ చేసింది దీని కింద. పెడిగ్రీ. నీకు భయం లేదే పిప్పి. ఇంకా అతను ఇక దీన్ని పోతం పెట్టింది. ఇప్పుడు ఆ పొడుగు మొత్తం అయిపోవాలి ఇక తినేసరికి. పాలు తాగమంటే తాగుతలేదు, ఫుడ్ తినమంటే తింటలేదు. ఇక ఇది ఒక్కటి నవ్వులుతుంది. ఇక ఏడ దొడ్డు అవుతుంది? ఇక ఏడ దొడ్డు అవుతుంది ఇట్లా తింటే కదా పప్పి? ఏడ దొడ్డు అవుతుంది? ఏడ దొడ్డు అవుతుంది చెప్పు నువ్వు. అమ్మ, వాటర్ వచ్చినాయి బయట పైపులకి వెళ్ళి. పోదాం పా, ఇంట్లో పోదాం పరా. పప్పి ఇక్కడ చూడు, ఏమో సౌండ్ వినబడుతుంది దానికి. పా పోదాం పా, ఇంట్లో పోదాం పా. నడు పా పా, లోపలికి పోదాం పా. ఇట్లా చూస్తావు, నిన్నే వాడుకుంటావా చెప్పు? నిన్నే వాడుకుంటావా? పోదామా లోపలికి? లైక్ కొట్టండి ఫ్రెండ్స్, నలుగురు చూస్తారు. ఒక చిన్న లైక్. అట్టలు ముక్కలు అన్నీ ముక్కలు ముక్కలు చేసేసింది ఇక. మళ్ళీ అదే పట్టుకుంది ఇక. పప్పులు పప్పులు తిని ఎంతసేపు తింటావు? పప్పులు అమ్మ తోడే, తిన్నది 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 తిన్నది. ఆను ఆను. అమ్మ తోడే, ఇది చూడండి ఫ్రెండ్స్, తినకుండా బయట మొత్తం తీసేసింది. మిగతాది అన్ని ముక్కలు చేసేసింది. భయం ఉందా ఏమన్నా? ఏమితాను బయట ఇసిరేసిన, అది లేదు. పురుగులకు ఎంకులాడుతుంది. లైట్ వేసిన అమాకాతం ఇక పురుగులకు ఎత్తుకూడి. ఇంకా తింటున్నావా? తింటున్నావా పప్పి? మొత్తం ఇక పిప్పి పిప్పి చేసింది, ముక్కలన్నీ చేసింది. దా పోదాం దా, ఇంట్లో పోదాం దా. ఇక నడు. ఇగ్గో దొరికింది దొరికింది దొరికింది. అమ్మో ఎంత ఫాస్ట్ ఉన్నదో, ఫాస్ట్ ఉన్నదో, ఫాస్ట్ ఉన్నదో. ఫోన్ వలుగుతుంది, కింద పడుతుంది ఫోన్, కింద పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది, కింద పడుతుంది. నేను ఇయ్య, నేను ఇయ్య, నేను ఇయ్య, నేను ఇయ్య. దా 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 దా. ఇట్రా, ఇదా ఇదా.
ఇవి అన్న నీకు ఇవన్న పో, బాత్రూమ్ పోయి దా దా, బాత్రూమ్ బాత్రూమ్ పో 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 పో, బాత్రూమ్ పో పో, బాత్రూమ్ పోయిత్తా పో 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 అని చెప్తాను. బాత్రూమ్ పో పోవా, దా ఇదా దా బాత్రూమ్ దా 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 దా. ఇటీ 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 స్పంజ్ ఇటీ, స్పంజ్ ఇటీ తేపో, ఇటు తేపో, స్పంజి స్పంజి ఈ స్పంజ్ ఇయ్యవా, స్పంజ్ ఇయ్యవా, స్పంజ్ ఇయ్యవా, స్పంజ్ ఇయ్యవా. అమ్మా అమ్మా అమ్మే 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 అమ్మే. పో బాత్రూమ్ పో, నడు బాత్రూమ్ పో పో. దా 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 బాత్రూమ్ పో, బాత్రూమ్ దా. బాత్రూమ్ పో, నడు బాత్రూమ్ పో దా. మనం ఇంట్లోకి పోదాం మరి, నేను డోర్ తీయ మళ్ళా. దా డోర్ తీయ మళ్ళా చెప్తానా, నడు పో పో దా. దా పప్పి ఇటు కట్టదేవన్నా దేవన్నా కట్టే దా కట్టేది నడు బాత్రూమ్ పోమన్నాడు దా దా బాత్రూమ్ పో దా దా దా.
అమ్మో, గింత గాలి కూడా వస్తలేదు బయట. ఏం కనబడ్డది? పురుగా? ఏం కనబడ్డది? ఏం కనబడ్డది? ఏ ఇక్కడ ఉంది, ఇక్కడ దా. దా దా పప్పి, అడు అడు. ఈయన తిరుగుదాం ఇక. అడుగు లోపలికి పోదాం. దా, కొడతా మరి, కొట్టానా? కట్టదేమన్నా? Okay friends, good night. లోపలికి వత్తలే మా పప్పిగాడు, పప్పి కాదు, పప్పి గాడు. పా పోదాం పా. విడగొత్తు.